రాజు, గంగపుత్ర, గౌడు, మున్నూరు కాపు, పద్మశాలి, విశ్వకర్మ, రజక సామాజిక వర్గాలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చేందుకు ఎటువంటి చర్యలు కానీ, కనీసం క్యాబినెట్లో నిర్ణయాలు కానీ తీసుకోలేదు. ఈ విధంగా ఎనిమిది అంశాల మీద రేవంత్ రెడ్డి దాటవేయడం చేస్తుండు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి గారు వీటిని దాటవేసే ప్రసక్తి లేదు. బీసీ డిక్లరేషన్ కంపల్సరీ అమలు చేసేంత వరకు భారతీయ జనతా పార్టీ తరఫున మేము బీసీల తరఫున మేము పోరాడతాం. మెడలు వంచి అమలు చేసేదాకా వెంటాడతామని చెప్పి BJP తరఫున మేము హామీ హెచ్చరిస్తున్నాం.
भारत माता की जय। भारत माता की जय। जय नरेंद्र मोदी।
రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన బీసీ డిక్లరేషన్ వెంటనే అమలు చేయాలి. రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన బీసీ డిక్లరేషన్ వెంటనే అమలు చేయాలి. రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన బీసీ డిక్లరేషన్ వెంటనే అమలు చేయాలి.